Hi friends, welcome to our channel. మేము రెండు నిన్న బొప్పాయికాయ కొన్నామండి. ఆ బొప్పాయి కాయలు చూడండి, పైన తోలేమో ఎర్రగా ఉంది, లోపల కట్ చేస్తేనేమో ఈ విధంగా ఉన్నాయి. వీటిని ఎలా తింటాం, బాగు తినలేకపోతున్నాం. ఏం చేయాలా అని ఆలోచించి ఒక స్వీట్ తయారు చేద్దాం అనుకున్నాను. ఆ స్వీట్ తయారు చేయడానికి ముందుగా ఒక బొప్పాయికాయని తురమాలి. ఆ తురమడానికి ఇలా తురుము తీసుకున్నాను, తురుము పెట్టి తీసుకున్నాను. ఈ తురుము పెట్టి తీసుకొని బొప్పాయికాయ ముక్కల్ని ఇలా తురుముకోవాలి. ఇలా తురుముకున్నాం అనుకోండి, చాలా సన్నగా ఉంటుంది, తురుము కూడా చాలా బాగుంటుంది సన్నగా. ఇదిగోండి, ఇలా తురుముకున్నాను నేను, చాలా సన్నగా వచ్చింది కదా. ఇది తురమడానికి నాకు చాలా టైం పట్టింది. ఇలా సన్నగా తురుముకొని పెట్టుకోవాలి. ముందుగా తయారు చేయటానికి ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని మనం ఒక మందపాటి గిన్నె తీసుకొని ఆ గిన్నెని స్టవ్ మీద పెట్టి వేడి చేసుకోవాలి. అది వేడెక్కిన తర్వాత కొద్దిగా చూడండి ఎలా వేడయిందో లేదో చూ ఇలా చేపెట్టి చూస్తే వేడిగా ఉందనుకోండి, గిన్నె బాగా వేడైనట్టు. అలా వేడైన తర్వాత మనం తురుముకున్న ఈ బొప్పాయిని ఆ గిన్నెలో వేసి వేయించుకోవాలి. నేనేం ఆయిల్ వేయలేదు ముందుగా, ఊరికే దానిలో పెట్టి వేడవ్వగానే దానిలో ట్రాన్స్ఫర్ చేసేసుకొని చూడండి ఇలా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా మొత్తం వేసిన తర్వాత మనం గరిటెతోటి పైకి కిందకి కదుపుకోవాలి. అలా కదుపుకుంటూ ఉన్నామనుకోండి అన్ని వైపులా వేగుతుంది అనమాట. మనం అలా కదపలేదనుకోండి అలా గడ్డలాగా గట్టిగా అయిపోతుంది. అందుకని మనం గరిటెతోటో స్పూన్ గానో తీసుకొని చక్కగా అటు ఇటు కలుపుకుంటూ ఉండాలి. ఈలోగా నేనేం చేశానంటే బెల్లాన్ని తీసుకున్నాను. బొప్పాయి వేగేలోగా బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా తీసుకున్నాను. చూడండి ఇలా వేగుతూ ఉంటుంది. వేగిన తర్వాత బెల్లాన్ని మనకు ఎంత స్వీట్ కావాలనుకుంటే అంత స్వీట్కి తగ్గట్టుగా బెల్లాన్ని వేసుకోవాలి. పంచదార కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే పంచదార ఉపయోగించట్లేదు, నాకు బెల్లంతో ఇష్టం, అందుకని బెల్లాన్ని వేసుకోవాలి. ఇలా బెల్లం అంతా వేసిన తర్వాత మళ్ళీ దాన్ని పైకి కిందకి కదుపుతూ తిప్పుకుంటూ ఉండాలి. బెల్లం కరగాలి కదా, అందుకోసమని పైకి కిందకి తిప్పుకుంటూ ఉండాలి. చూడండి నేను ఎలా తిప్పుతూ ఉన్నాను, తిప్పుకోవాలి. ఈలోగా నేను పక్కన ఒక స్టవ్ మీద కొద్దిగా నెయ్యి వేసి జీడిపప్పులు వేయించుకుంటున్నాను. మనకి ఇంట్లో ఏమైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకున్నా బాగుంటుంది. నేనైతే ఇలా జీడిపప్పులు వేయించుకున్నాను. ఆ జీడిపప్పు కూడా కలర్ మారే వరకు వేయించుకుంటూ ఉండాలి. ఈ కలర్ మారినాయి చూడండి, స్టవ్ ఆపేసుకోవాలి. ఈలోగా చూడండి ఇక్కడ బెల్లం కూడా కరుగుతూ ఉన్నది స్టవ్ మీద. బెల్లం కరిగే వరకు అటు ఇటు తిప్పుకుంటూ ఉన్నాం అనుకోండి, తొందరగా బెల్లం కరిగిపోతుంది. లేకపోతే గడ్డలు గడ్డలుగా చిన్న చిన్న గడ్డల్లాగా తగులుతూ ఉంటుంది. అలా తిప్పుకుంటూ ఉండాలి, పైకి కిందకి తిప్పుకుంటూ ఉండాలి. ఈలోగా చూడండి నాకు బాగా జీడిపప్పు కూడా చూడండి బాగా వేగిపోయినాయి. ఇలా తిప్పుకుంటూ ఉంటే చూడండి పాకంలాగా బెల్లం కరిగిపోయి ఇంత లిక్విడ్ లాగా వచ్చింది కదా. ఇది కొద్దిగా దగ్గర పడే వరకు తిప్పుకుంటూ ఉండాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని తిప్పుకుంటూ ఉండాలి. చూడండి మొత్తం దగ్గరకు వచ్చేస్తుంది, పాకం గట్టి పడుతున్నట్టుగా కనిపిస్తుంది. ఇలా కొద్దిగా అవ్వగానే మనం వేయించుకున్న నెయ్యి జీడిపప్పులు దీనిలో వేసుకొని బాగా పైకి కిందకి కలిగి తిప్పుకుంటూ ఉండాలి. స్టవ్ మాత్రం సిమ్లోనే ఉండాలి. సిమ్లో ఉంటేనే బాగా నిదానంగా వేగు పాకంలాగా గట్టిగా చిక్కబడుతుంది. చూడండి అలా వచ్చేస్తుంది. అలా పైకి కిందకి తిప్పుకుంటూ ఉండాలి బెల్లం కరిగే వరకు. చూడండి బెల్లం బాగా కరిగిపోయింది కదా, ఇంకొద్దిగా కరిగితే బాగుంటుంది. ఈలోగా నేను బెల్లం కరిగింది స్టవ్ ఆపేసుకొని ఒక ప్లేట్ తీసుకున్నాను. ఆ ప్లేట్లోకి ఈ బొప్పాయి పాకం మిశ్రమం అంతా దగ్గర పడింది కదా, దాన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాను. ఇలా చూడండి మొత్తం చేసుకొని పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. ఇలా అంతా మొత్తం ప్లేట్ మొత్తం చూడండి సమంగా సర్దేసుకున్నట్టుగా నీట్గా పెట్టేసుకున్నాను. ఇది చల్లారిన తర్వాత మనం ఒక చిన్న కప్పుల్లో తీసుకొని తిన్నామనుకోండి చాలా బాగుంటుంది. ఇలా ఇది కనుక చూడండి చల్లారింది. ఇది నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.